హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే మహిళా ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీలో మహిళా ఉద్యోగులకు సీఎం చంద్రబాబు అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీలో పనిచేసే ప్రభుత్వ మహిళా ఉద్యోగుల కోసం భారీ శుభవార్త చెప్పబోతుంది. ఉద్యోగం చేసే మహిళలు పిల్లల ఆలనా పాలనా చూసుకోవటంలో ఇబ్బందులు పడుతున్నారని భావించిన చంద్రబాబు సర్కారు మహిళలకు ఇకపై ఆ ఇబ్బంది లేకుండా ఉండేలా ఏర్పాట్లు చేయబోతుంది. ఇక మహిళలు ఇటు జాబును అటు పిల్లల ఆలనా పాలనను చూసుకోవటానికి ఇబ్బంది పడుతున్న క్రమంలో ఈ మెంటల్ స్ట్రెస్ నుండి మహిళలకు విముక్తి కల్పించాలని నిర్ణయించిన ఏపీ సర్కారు పని ప్రదేశాల్లో క్రెష్లను, చిన్నారుల సంరక్షణ కేంద్రాలను ఏర్పాటు చేసి వారికి ఆ ఇబ్బంది నుండి విముక్తి కల్పించాలని నిర్ణయించింది. ఇక ఈ మేరకు మహిళా శిశు సంక్షేమ శాఖ దీనికి సంబంధించిన ప్రతిపాదనలను సిద్ధం చేసింది. ఇక 216 ప్రాంతాల్లో క్రెష్ల ఏర్పాటుకు ప్రతిపాదనలు. రాష్ట్ర వ్యాప్తంగా 216 ప్రాంతాలను గుర్తించి అక్కడ క్రెష్లు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. ఈ మేరకు దీనికి సంబంధించి కేంద్ర సహకారం కోసం ప్రతిపాదనలను పంపించింది. మహిళా ఉద్యోగులు ఎక్కువగా పనిచేసే ప్రాంతాలను గుర్తించి ఆ ప్రాంతాల్లో క్రెష్లు ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ప్రభుత్వ భవనాలలోనే నిర్వహణకు ఏర్పాట్లు. 100 మంది కంటే ఎక్కువ ఆడవారు పనిచేసే చోట క్రెష్లు ఏర్పాటు చేయాలని భావిస్తున్న ప్రభుత్వం అన్ని ప్రభుత్వ విభాగాల కార్యాలయాల వద్ద వీటిని ఏర్పాటు చేయటానికి ప్రతిపాదనలు పంపించింది. సాధ్యమైనంత వరకు ప్రభుత్వ భవనాలలోనే వీటిని నిర్వహించడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక మహిళా ఉద్యోగులకు చంద్రబాబు హామీ. ఏపీ సీఎం చంద్రబాబు కొంతకాలం క్రితం మహిళా ఉద్యోగులను ఉద్దేశించి మాట్లాడుతూ ముఖ్యంగా మహిళా ఉద్యోగులు కుటుంబ జీవితాన్ని ఇటు ఉద్యోగ జీవితాన్ని రెండింటిని బ్యాలెన్స్ చేయాల్సి ఉంటుందని, పిల్లల్ని పెంచే బాధ్యత మహిళల పైనే ఉంటుంది కాబట్టి వారి విషయంలో మహిళలకు ఉన్న ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని వారి కష్టాలను తొలగించటం కోసం పని ప్రదేశాలలో క్రెష్లు ఏర్పాట్లు చేస్తామని చెప్పారు. ఇక అమరావతిలో నిర్వహిస్తున్న క్రెష్, ఇందులో భాగంగా మహిళా శిశు సంక్షేమ శాఖ వీటిని ఏర్పాటు చేయడానికి ప్రతిపాదనలను సిద్ధం చేసి వేగంగా అడుగులు ముందుకు వేస్తుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అమరావతి సచివాలయంలో ఒక క్రెష్ నిర్వహిస్తున్నారు. అక్కడ 6 నెలల పైబడిన చిన్నారులను చూసుకుంటారు. పిల్లల సంరక్షణ కోసం ఒక కార్యకర్త, ఒక సహాయకురాలు ఉంటారు. అన్ని వసతులు అక్కడ ఉంటాయి. ఇక మహిళా ఉద్యోగులకు ప్రభుత్వ నిర్ణయంతో సంతోషం. ఇక తల్లిదండ్రులు తెచ్చి ఇచ్చిన ఆహారాన్ని అక్కడ పిల్లలకు తినిపిస్తారు. సాయంత్రం ఉద్యోగం అయిపోయిన తర్వాత తల్లులు తమ పిల్లల్ని తీసుకుని ఇళ్లకు వెళ్తారు. ఇదే విధానంలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ఉద్యోగులు పనిచేసే ప్రతి చోట క్రెష్లు ఏర్పాటు చేయాలని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. అందుకు కేంద్ర సహాయాన్ని కోరుతుంది. ఇక ఈ నిర్ణయం పట్ల మహిళా ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.